హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో చిట్టి కాజాలు అయితే చేయబోతున్నాము. అది కూడా లెఫ్ట్ ఓవర్ గులాబ్ జామ్ సిరప్తో. మా పాప బర్త్డే రోజు గులాబ్ జామ్స్తో బూరెలు చేద్దామని గులాబ్ జామ్స్ అయితే ప్రిపేర్ చేశాము. షుగర్ సిరప్లోంచి గులాబ్ జామున్స్ తీసుకుని బూరెలు అయితే తయారు చేశాను. కానీ ఇంకొంచెం షుగర్ సిరప్ అనేది మిగిలిపోయింది. వేస్ట్ చేయడం ఇష్టం లేక నెక్స్ట్ డే ఈ విధంగా కాజాలు చేద్దామని పిండిని కలుపుకున్నాను. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఒక్కొక్కసారి మనం గులాబ్ జామున్స్ చేసినప్పుడు ఈ విధంగా షుగర్ సిరప్ మిగిలిపోతే కనుక ఇలా చిట్టి కాజాలు తయారు చేసుకోవచ్చు. నేను కూడా అందుకితం అలా వదిలేసేదాన్ని సిరప్ని, కానీ ఇప్పుడు ఐడియా వచ్చింది. ఇది ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. ఇది సుమారు 200 గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటుంది. మీరు మైదా పిండిని అలాగే గోధుమ పిండిని కూడా ఈక్వల్ పార్ట్స్లో తీసుకోవచ్చు. నేనైతే ఓన్లీ మైదా పిండిని యూస్ చేస్తున్నాను. దీనిలోకి సరిపడా ఉప్పును వేసుకుని పిండి పొడిగా ఉన్నప్పుడే ఉప్పు అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 నుంచి 4 స్పూన్లు నెయ్యిని వేడి చేసి ఆ వేడి నెయ్యిని వేసుకుని పిండంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ కాజాలు అనేవి గుల్లగా వస్తాయి. ఇలా అంతా పిండంతా కలిసిన తర్వాత మనం దీన్ని చేత్తో ఒత్తితే కనుక ముద్దలాగా అవ్వాలి. అలా పిండిని కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పూరీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండి పలచగా కాకూడదు, అలానే గట్టిగా ఉండకుండా మనం కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకుంటే పిండి అనేది చక్కగా నాని కాజాలు గుల్లగా వస్తాయి. ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా మీ ఇంట్లో గులాబ్ జామ్ సిరప్ మిగిలితే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం నేను చేసినా కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే కనుక. అందుకే ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లెఫ్ట్ ఓవర్ గులాబ్ జామ్ సిరప్ని నేను ఒక పాత్రలో వేసుకుని వేడి చేసుకుంటున్నాను. గులాబ్ జామున్స్కి అయితే తీగపాకం అవసరం లేదు కదా, కానీ కాజాలకైతే లైట్గా తీగపాకం కావాలి. కాబట్టి దీన్ని నేను లైట్ తీగపాకం వచ్చే వరకు కొంచెం సేపు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇంకొక వైపు కళాయిని తీసుకుని ఈ కాజాలని డీప్ ఫ్రై చేయడం కోసం సరిపడా ఆయిల్ని తీసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం కాజాలను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పిండిని చపాతీలాగా చేసుకోవాలి. దీనికోసం మనం చపాతీ పీటను కానీ చెక్కను కానీ యూస్ చేస్తే సరిపోదు కాబట్టి స్టవ్ పక్కనే ఉన్న గట్టుని క్లీన్గా కడుక్కుని పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఇలా పిండిని చల్లుకున్న తర్వాత ఈ విధంగా పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. మనకి వీలైనంత పల్చగా ఎంతవరకు అయితే మనం దీన్ని ప్రెస్ చేస్తూ వత్తగలమో అంతవరకు ప్రెస్ చేసుకోవాలి. అదే పిండి ఎక్కువగా ఉన్నట్లయితే మీరు 2 భాగాలుగా చేసుకుని 2 సార్లుగా చేసుకోవచ్చు. నాకైతే ఒకసారి సరిపోతుంది కాబట్టి మొత్తం పిండిని ఒకేసారి ఈ విధంగా చపాతీలాగా చేసుకున్నాను. ఇలా 4 సైడ్స్ మనం పల్చగా ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసిన తర్వాత దీనిపైన నెయ్యిని వేసుకుని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా రాసుకున్న తర్వాత మనం పొడిపిండిని ఈ విధంగా చపాతీ మొత్తం కూడా అన్ని వైపులా పొడిపిండిని చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం రోల్ చేసినప్పుడు పొరలు అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కూడా 4 సైడ్స్ ఎక్స్ట్రాస్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని మనం నిదానంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా రోల్ చేసుకుంటూ మనం మధ్య మధ్యలో పొడి పిండిని దీనిపైన చల్లుకుంటూ మళ్ళీ రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పొరలు అతుక్కోకుండా మన కాజా వేసినప్పుడు పొరకి పొరకి మధ్యన గ్యాప్ వస్తుంది. ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత చివరి అంచుల్ని వాటర్తో తడిపి దీనికి అతికించుకోవాలి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత బాగా ప్రెస్ చేయకుండా ఈ విధంగా పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ మనకు కావాల్సిన సైజులో కాజాలని కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కాజాలని కట్ చేసుకున్న తర్వాత మనం వీటి నుంచి ఒక్కొక్కటిగా వీటిని విడదీసుకుని పెట్టుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. సుమారుగా నాకు ఒక కప్పు పిండికి 25 వరకు కాజాలు వచ్చాయి. ఇప్పుడు వీటిని మనం ఒక్కొక్కటిగా సపరేట్గా చేసుకుని పెట్టుకున్నాము. చూడండి లోపల పొరలు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. అందుకని మనం రోల్ చేసినప్పుడు మరీ ఒత్తేయకుండా ఫ్రీగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకుని ఈ కాజాలని ఆయిల్లో వేసుకొని థిక్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండేట్టుగా చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే కనుక లోపల పొరల వరకు కూడా చక్కగా వేగుతుంది. ఇలా మొత్తం కాజాలన్నింటినీ కూడా మీకు ఆయిల్లో సరిపడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సిరప్లో వీటిని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి కాజాలన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. వీటిని తీసుకుని మనం సిరప్లో వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు దానిలోనే ఉంచుకుని దీన్ని తీసుకుని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకో రౌండ్ కాజాలని ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఇవి వేగేలోపు మనం ముందుగా షుగర్ సిరప్లో వేసుకున్న కాజాలని సిరప్ నుంచి బయటకు తీసేసుకుందాము. ఇలా ఒక్కొక్క రౌండ్ కాజాలు ఫ్రై అయిన తర్వాత ఇలా షుగర్ సిరప్లో వేసుకుని సిరప్లో మునిగేలాగా 2 నుంచి 3 నిమిషాలు ఉంచుకుని బయటకు తీసుకోవాలి.
కాజాలను ప్రిపేర్ చేసుకున్నప్పుడు 4 సైడ్స్ ఎక్స్ట్రాస్ని కట్ చేసుకున్నాం కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా చిప్స్ లాగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి బుజ్జి బుజ్జిగా చిట్టి కాజాలు అయితే రెడీ అయిపోయాయి. మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా గులాబ్ జామున్స్ తయారు చేసుకున్నప్పుడు సిరప్ మిగిలిపోతే కనుక ఈ విధంగా తయారు చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదిరాయి. అలాగే నేను గులాబ్ జామున్ బూరెలు వేశానని చెప్పాను కదా, అది ఏ విధంగా చేయాలో ఆ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు ఫ్రీ టైం ఉన్నప్పుడు మా ఛానల్ని ఒకసారి ఫాలో అవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు ఇచ్చే వాల్యుబుల్ లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.